ఒకప్పుడు టెలికాం దిగ్గజం అయిన MTNL మరోసారి ఆర్థిక సాయం పొందనుంది. ఈసారి ₹88,000 కోట్ల పునరుద్ధరణ ప్యాకేజీ ద్వారా ప్రభుత్వం ఆదుకోనుంది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఈ ప్రభుత్వ రంగ సంస్థను విలీనాలు, స్వచ్ఛంద పదవీ విరమణ పథకాలు వంటి చర్యల ద్వారా గతంలో పునరుద్ధరించే ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈసారి నిధుల కేటాయింపుతో పాటు ఆస్తుల విక్రయం, 4G, 5G spectrum కేటాయింపు ద్వారా MTNL పోటీతత్వాన్ని పెంచవచ్చని ప్రభుత్వం ఆశిస్తోంది. అయితే, MTNL మార్కెట్ వాటా క్షీణత, నిర్వహణ నష్టాల దృష్ట్యా ఈ పునరుద్ధరణ ప్రణాళికపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ రంగంలో టెలికాం సంస్థ ఉండటం వ్యూహాత్మకంగా ముఖ్యమని ప్రభుత్వం నొక్కి చెబుతుండగా, నిరంతరం నష్టాలను చవిచూస్తున్న సంస్థలో పదే పదే పెట్టుబడులు పెట్టడంపై విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. నిధులను సమర్థవంతంగా వినియోగించుకోవడం, మౌలిక సదుపాయాలను ఆధునీకరించడం ద్వారా మాత్రమే MTNL పునరుద్ధరణ సాధ్యమవుతుంది. డైనమిక్ ప్రైవేట్ మార్కెట్లలో ప్రభుత్వ రంగ సంస్థలు ఎదుర్కొంటున్న సవాళ్లకు MTNL కథ ఒక ఉదాహరణ.